Hello friends, welcome to our channel. ఈరోజు మనం టమాటా రసం ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ఈ రసం చాలా హెల్త్కి మంచిదండి. ఈ రసం తాగితే మనకి జలుబున్నా, కొంచెం జ్వరం ఫీలింగ్ ఉన్నా తగ్గిపోతుంది. చాలా టేస్టీగా కూడా ఉంటుందండి ఈ రసము. మనం ఈ రసంకి కావాల్సిన మసాలాని అయితే ప్రిపేర్ చేసుకుందాము. అందుకోసం ఈ ప్లేట్లోకి ఒక చిన్న స్పూన్తో 3 స్పూన్లు జీలకర్ర, అంటే ఇది మొత్తం కలిపి ఒక పెద్ద టీ స్పూన్ అంత ఉంటుందండి. ఇప్పుడు అదే చిన్న స్పూన్తో 2 స్పూన్లు మిరియాలు యాడ్ చేసుకోవాలి. 2 స్పూన్లు మిరియాలు, అలాగే కందిపప్పు అండి. ఇది కందిపప్పు ఒక 3 స్పూన్లు యాడ్ చేసుకోవాలి. వీటన్నింటినీ కలిపి మెత్తటి పొడిలాగా ఇప్పుడు తయారు చేసుకోవాలి. చూడండి, నేను ముందే తయారు చేసి పెట్టుకుంటానండి. ఎప్పుడు ఇంట్లో స్టోర్ ఉంటుంది ఈ పౌడర్ అనేది. చూడండి ఎంత మెత్తగా మనము ఈ పౌడర్ని ప్రిపేర్ చేసుకోవాలి. అలాగే ఒక పెద్ద సైజ్ టమాటా, చూడండి చేతికి ఇంత ఉంది పెద్ద సైజ్ టమాటా ఒకటి, ఒక చిన్న నిమ్మకాయ అంత చింతపండు, చిన్న నిమ్మకాయ అంత చింతపండు, ఒక 3 ఎండుమిర్చి, అంటే మీ కారానికి తగినంత ఎండుమిర్చి అయితే యాడ్ చేసుకోండి. పిల్లలు ఉన్నారు కదండి, అందుకని నేను కొంచెం కారం అయితే యాడ్ చేస్తాను కూరల్లో. ఈ చింతపండుని మనము 2 గ్లాస్ వాటర్ వేసుకొని నానబెట్టుకోవాలి. 2 గ్లాసులు నీళ్ళు పోసుకొని ఈ చింతపండుని నానబెట్టుకోవాలి. చూడండి, 2 గ్లాసులు వాటర్ వేసుకొని ఈ చింతపండుని నేను ఒక 10 నిమిషాలు అయితే నానబెట్టుకున్నానండి. చూడండి ఎంత చక్కగా నానిపోయిందో ఈ చింతపండు. ఇప్పుడు ఈ చింతపండులో చేయి పెట్టి ఇలాగా స్మాష్ చేసుకోవాలి. స్మాష్ చేసుకొని మొత్తం చింతపండు గుజ్జుని తీసేసుకోవాలి. చూడండి, ఇలాగా నలిపేసుకొని ఈ చింతపండు పులుసుని అన్నింటినీ ఇప్పుడు మనం వేరే గిన్నె పెట్టుకొని వడగట్టుకుందాము. ఇలాగా ఇంకొక గిన్నె పెట్టుకొని ఇలా చేయి అడ్డు పెట్టుకొని ఈ పులుసుని అయితే మనం ఇలా చేతిలో పోసుకుంటూ వడగట్టుకోవాలి. ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళైతే వడగట్టేస్తారండి, లేదంటే మీరు స్ట్రైనర్ పెట్టి స్ట్రైనర్తో వడపోసుకోండి.
చూడండి, ఇలా వడపోసుకోవాలి. ఇలా వడపోసుకున్న తర్వాత ఈ చెత్తని మనము రిమూవ్ చేసేయాలి. ఇప్పుడు ఈ పులుసులోకి 2 గ్లాసుల వాటర్ని అయితే యాడ్ చేసుకోవాలండి. ఒక గ్లాసు, 2 గ్లాసులు. ఈ 2 గ్లాసుల వాటర్ వేసిన తర్వాత ఫస్ట్ చూపించాను కదండి టమాటా, దీన్ని వేసేయాలి. అలాగే కొంచెం కొత్తిమీర వేసుకోవాలి, కొంచెం కరివేపాకు, చిటికెడు పసుపు. వీటన్నింటినీ చేత్తో ఇలా నలుపుకోవాలండి. చూడండి, టమాటా కూడా మెత్తగా నలిగిపోవాలి, చిన్న చిన్న ముక్కల్లాగా నలిపేసుకోవాలి. మీకు ఇలా నలుపుకోవడం ఇబ్బంది అనిపిస్తే చిన్న చిన్న ముక్కల్లాగా టమాటాని ముక్కలు కోసి పెట్టుకొని తర్వాత ఇందులో వేసి మనం చేత్తో నలుపుకోవచ్చండి. కానీ ముక్కలు కోసి వేసే టేస్ట్ కంటే ఇలా చేత్తో నలిపి వేసే టేస్ట్ చాలా బాగుంటుందండి. మీరు ఒకసారి ట్రై చేయండి, చాలా కొత్త టేస్ట్ అయితే మీరు ఫీల్ అవుతారు, చాలా బాగుంటుంది ఈ రసము. ఇలాగా చాలా చిన్న చిన్న ముక్కల్లాగా నలిపేసుకోవాలి. చూడండి, మొత్తం ఇలాగా చిన్న చిన్న ముక్కల్లాగా నలిపేసుకున్న తర్వాత వీటిని మనము పోపు పెట్టుకుందాము. చూడండి, స్టవ్ మీద ఇలాగా పెద్ద గిన్నెలాగా పెట్టుకోవాలండి మనము. అంటే వాటర్ ఎక్కువ ఉన్నాయి కదా, బాండీలో అయితే అవ్వదు. ఇలా గిన్నెని పెట్టుకొని ఒక్క స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఒక స్పూన్ ఆవాలు, నేను చేత్తోనే తీసేసుకుంటానండి, కానీ అది స్పూన్ లెక్కే అవుతుంది, స్పూన్ మెజర్మెంటే వస్తుంది నాకు చేత్తో. ఒక స్పూన్ జీలకర్ర, ముందు నేను చూపించిన ఎండుమిర్చి, కొంచెం ఇంగువ, అలాగే జీలకర్ర మిరియాలు పొడి, వీటన్నింటినీ వేసేసుకున్న తర్వాత మనం కలిపి పెట్టుకున్న చింతపండు రసం యాడ్ చేసుకోవాలి. ఇలాగా పోపులోకి వేసిన తర్వాత ఫ్లేమ్ని హైలో పెట్టుకోవాలి. ఇలాగా చేయి పెట్టి దీనిలో బాగా స్మాష్ చేసుకోవాలి. అంటే ఎండుమిర్చి ఉంది కదండి, ఈ ఎండుమిర్చి బాగా నలగాలి. మనం నలిపే చేత్తో ఇది బాగా నలగాలన్నమాట. మీకు కొంచెం హార్డ్గా అనిపించవచ్చు ఈ ప్రాసెస్ అనేది, కానీ ఇలానే చేయాలండి.
ఇలా చేసి ఈ రసంని మనము అన్నంలోకి తీసుకొని తాగితే జలుబు కానీ కొంచెం జ్వరం ఫీలింగ్ ఉన్నా కానీ తగ్గిపోతాయండి. చాలా టేస్టీగా ఉంటుంది ఈ రసము. నోరు చప్పగా ఉన్నప్పుడు కూడా ఈ రసం పెట్టుకొని తాగితే చాలా బాగుంటుంది. అంతేనండి. ఇంకా నేను కూడా చేయి పెట్టలేను, ఎందుకంటే కొంచెం గోరువెచ్చగా అయిపోయాయి వాటరు. ఇప్పుడు నేను చేయి తీసేస్తున్నాను. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా రాక్ సాల్ట్ని అయితే తీసుకోండి. నేను కల్లుప్పే వాడతానండి. ఇలా లిక్విడ్స్ లాగా ఉండే కూరల్లో ఎక్కువగా కల్లుప్పే వాడతాను. అది కూడా ఆశీర్వాద్ కల్లుప్పేనండి, నార్మల్ది కాదు. ఇట్లాగా వేసిన తర్వాత, అంటే ఇప్పుడు సాల్ట్ వేసాము గరిటె వేసి కలపాలి అని అనుకోవద్దండి, అది కరిగిపోతుంది ఆటోమేటిక్గా. ఈ ప్రాసెస్ చేయబెట్టి కలిపిన తర్వాత మళ్ళీ ఇందులోకి గంట పెట్టకూడదండి. లాస్ట్ తర్వాత మనం దింపుకునేటప్పుడు మాత్రమే గరిటె పెట్టాలి. ఈ మధ్యలో మనం గరిటె అనేది మనం పెట్టనే పెట్టకూడదు రసంలో. ఇది ఇలాగే పొంగి ఒక 10 మినిట్స్ తర్వాత చిన్న చిన్న బుడగల్లాగా ఫామ్ అవుతుందండి పొంగడానికి. అప్పుడు మిగిలిన ప్రాసెస్ నేను చూపిస్తాను. చూడండి ఎలా బురుగు అనేది ఫామ్ అవుతుందో. ఈ బురుగు అనేది ఇంకొంచెం ఎక్కువగా రావాలండి. చూడండి వస్తుంది. ఇప్పుడు ఈ స్టేజ్లో మనం ఏం చేయాలంటే స్టవ్ని సిమ్లో పెట్టేసుకొని ఇందులోకి ఆచి రసం పొడి అండి, ఇది 2 టేబుల్ స్పూన్ ఉంటుంది, దీన్ని యాడ్ చేసేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ని ఆఫ్ చేసేయాలి. ఆఫ్ చేసేసి ఇప్పుడు గరిటె పెట్టి ఈ పొడి కరిగేలాగా కలుపుకోవాలి. చూడండి ఎంత బాగుందో రసము. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఈ ఆవిరి బయట పోకుండా క్లోజ్ చేసేసుకోవాలి మూత పెట్టి. ఒక 2 మినిట్స్ తర్వాత తీసుకొని మనం సర్వ్ చేసుకోవాలి. ఆచి రసం పొడి అన్నాను కదండి, ఇది ఈ రసం పొడి వాడతానండి నేను. ఈ ఆచి రసం పొడి వాడతాను, చాలా టేస్టీగా ఉంటుంది రసము. దీన్ని వేసి మనం చేసామంటే 2 మినిట్స్ అయిన తర్వాత నేను మూత తీసి చూపిస్తున్నానండి. ఇదిగోండి ఇదిగోండి ఎంత చక్కగా ఉందో చూడండి. 2 మినిట్స్ తర్వాత ఈ రసాన్ని మనము ఇలా వడపోసుకొని గ్లాస్లో పోసుకొని కూడా తాగేయచ్చండి. జలుబు ఇట్టే తగ్గిపోతుందండి దీన్ని తాగితే. అలాగే నోరు చప్పగా ఉన్నప్పుడు అన్నంలో వేసుకొని దీన్ని తింటే కనుక సూపర్గా ఉంటుందండి అన్నము. Okay friends, thanks for watching my video. Subscribe my channel please. మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి మా ఛానల్ గురించి రికమెండ్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.